నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో జన్మాష్టమి వేడుకలు. నెల్లూరు నగరంలోని స్థానిక టెక్కెమిట్ట నందు జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో అట్టహాసంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రసాద వితరణ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ వేడుకను ఎంతో నిష్ఠతో చేస్తామని, ఆ కృష్ణుని ఆశీస్సులు ప్రజలకు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లలితారాం, గురుకుల కిషోర్, రిషి యాదవ్, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా విభాగానికి చెందిన వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జన్మించిన శ్రీకృష్ణుని జన్మదినాన్ని ప్రతి ఇంటా కూడా జరుపుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రపంచంలోని హిందువులందరికీ కూడా జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. శ్రీకృష్ణుడు అంటే తన శరీరం మొత్తం కూడా ఒక వైద్యశాల. ఆయన అనుక్షణం ఆయన జన్మాంతరం అంతా కూడా ఎన్నో రకాలైనటువంటి సైన్స్ పరమైనటువంటి అంశాలన్నింటి కూడా మన దృష్టికి తీసుకొచ్చాడు. అలాగే కోర్టులో సైతం భగవద్గీత ప్రమాణకంగా సాక్ష్యాలు నిజం చెప్తా అని చెప్పి ప్రమాణం చేస్తారు. ఆ భగవద్గీతకి నాంది సృష్టించినటువంటి వ్యక్తి శ్రీకృష్ణుడు. ఆ సందర్భంగా ఈరోజు అందరూ కూడా మన భారతదేశ పౌరులందరూ కూడా జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సింహపురి పట్టణ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. దేవదేవునికి ఈరోజు శ్రీకృష్ణ శ్రీకృష్ణాష్టమి ప్రపంచ చీకట్లను పారదోలి ప్రపంచానికి న్యాయం చేయగల సమర్థవంతంగా జన్మించిన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఈరోజు దేవకి వసుదేవులకు ఎనిమిదవ సంతానంగా ఆ మహానుభావుడు జన్మించాడు. అందరినీ రాష్ట్రం సుభిష్టంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ప్రపంచంలో ఉండే అజ్ఞానాన్ని పారదోలి దైవత్వాన్ని ప్రజల్లో నింపి అజ్ఞానాన్ని పారదోలి ప్రజల్లో సమానత్వ భావము ప్రజల్లో సుభిష్టంగా ఉండాలని ఆ దేవదేవుడు కోరుకోవడం జరిగింది. ఆ దేవదేవుడికి కోటి దండాలు, శతకోటి వందనాలు.